ఆయన చక్కగా ఆరగించి ఎంగిలి మిగిలితే నొంటికి రాసి వెళ్ళిపోయాడు. ఇంకా అదేదో అనుగ్రహం. నేను పరవశించిపోయాడు ఆనందంతో. ఎందుకంటే నేను పారణ చేయలేకపోయాను అనుకోలేదు. ఒక మహాత్ముడికి ఎవరికో ఒకరికి ఇవ్వగలిగాను, కడుపు నింపగలిగాను, తృప్తి పడ్డాడు. ఎందుకంటే ఎప్పుడు మనం తీసుకున్న తృప్తి కాదు, ఇంకొకరికి ఇవ్వగలిగిందే తృప్తి అని తెలుసుకోండి. అయింది. మళ్ళీ 15 రోజులు ఉపవాసమే, మళ్ళీ వండుకు తినడం లేదు, అది తెలుసుకోవాలి. అయిపోయింది కదా, మళ్ళీ వంట ప్రారంభిద్దాం లేదు. మళ్ళీ 15 రోజులు ఉపవాసం. మళ్ళీ 15 రోజుల తర్వాత మళ్ళీ ఇలాగే ఉంటే మరొక పిచ్చి ఆయన వచ్చాడు, మరొకడు ఇంకెవడు, మళ్ళీ ఇలాగే అడిగాడు, మళ్ళీ ఈయన ఇచ్చాడు, తృప్తి పడ్డాడు. ఆ మళ్ళీ వచ్చినప్పుడు ఈ స్థితి ఎలా ఉన్నదో చెప్తున్నాడు ఇక్కడ. పునః ద్వాదశీ ఘస్రే పారణార్థం సమాయయౌ. ఆ సమయంలో వచ్చిన వాడికి ఇచ్చి మహాహర్షయుక్తేన అపూజయంచ మహాముని. ఆ వచ్చిన వాడు ఎవడో మహాముని అనుకుంటూ ఆయన మహతా హర్షయుక్తేన అపూజయన్, ఆనందంతో ఆయన పూజించి మరీ ఇచ్చాడు. ఇలా ఎన్ని మార్లు జరిగింది అంటే షడ్వారం ఆయయో, ఇలాగా 6 మార్లు జరిగింది. అంటే మీరు 6 15. అంత కఠినం వ్రతం అంటే సామాన్యం అనుకున్నారా? వ్రతానికి తప్పకుండా పరీక్షలు ఉంటాయి. కొందరు అంటూ ఉంటారు, భగవంతుడు ఎందుకు ఈ పరీక్ష పెట్టావు? పరీక్ష పెట్టేదానికి కూడా అర్హత ఉండాలండి. ఇక్కడ సాధకుడికి పరీక్ష ఉంటాయి కానీ మామూలుగా ఉండేవాళ్ళకి పరీక్షలు ఉండవు. అందుకే సాధకుడికే పరీక్షలు, చదివేవాడికి పరీక్ష పెడతారు కానీ చదువు లేని వాడికి వాడు పిలిచి పరీక్ష పెట్టాడు. అది సాధకుడికే పరీక్షలు ఉంటాయి. ఈ మహానుభావుడి తపస్సు అంటే ఇది తపస్సు. తపస్సు అంటే శరీరమును తప్పింపజేయుట. అది కూడా యథాశక్తి తపస్సు ఆచరించాలి. ఇది వారి యొక్క శక్తి. ఇలాగ 6 మార్లు అయితే 6వ మారు ఏం చేశారంటే వచ్చిన ఆయన అసలు స్వరూపాన్ని చూపించాడు. ఆ స్వరూపం ఏమిటయ్యా అంటే స్వరూపం దర్శయామాస యోగ రూపం మహాద్భుతం. యోగ రూపమైన స్వరూపం వచ్చిన వాడు దుర్వాస మహర్షి. ఇక్కడ ఇద్దరు మహర్షులు వస్తారు. ఇప్పుడు దుర్వాసుడు వస్తాడు, తర్వాత మరొక ఆయన రాబోతాడు. వీళ్ళు ఉభయులు కూడా అవధూత సంప్రదాయాలకు చెందినటువంటి వారు, భక్తులు పరీక్షార్థం వచ్చినటువంటి వారు. కానీ దుర్వాసులు అంటే మనం కోపిష్టు కోపిష్టు అంటాం, ఏదో పురాణ కథల్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా. వ్రత పరీక్షార్థం వచ్చిన వారే. అంబరీషుడి విషయంలో కూడా అదే తెలుసుకోవాలి. ఎందుకంటే సాక్షాత్ రుద్రాంశ, ఆయన అనుగ్రహం లభించిన సామాన్యం కాదు. ఒక అవధూత చూపు పడిన జన్మ ధన్యమైపోతుందండి ఇక్కడ. అలాంటిది ఆయన వచ్చే ఉచ్చిష్టం కూడా ఒంటికి రాశాడు. దానితో ఈయనకు ఒక్కనొక పవిత్రత ఇచ్చింది. ఆ దూర్వాసుడు సంతోషించి ధన్యుడు అయ్యావు సుమా, ఎందుకంటే శుద్ధిమాపన్నో ముద్గల త్వం నసంశయ, నువ్వు సంపూర్ణంగా శుద్ధుడి అయిపోయావు. గచ్చ స్వర్గం మహాభాగా అక్షయం భోక్తుమర్హసి, నువ్వు చేసినటువంటి ఈ తీవ్రమైన తపస్సుకు ఫలంగా అక్షయమైన స్వర్గలోకం ఎదురు చూస్తుంది సుమా. ఇక్కడ అక్షయం అంటే అనంతం, పైగా స్వర్గం అక్షయం కాదు, అది తెలుసుకోవాలి ఇక్కడ. మరి అక్షయ స్వర్గం అని ఎందుకన్నారు? స్వర్గాదులు కూడా మన్వంతరాల కాలంలో కల్పాంత కాలంలో వెళ్ళిపోతాయి, స్వర్గాలు మిగిలవు, అనేక లోకాలు ప్రజలకు వెళ్ళిపోతాయి.
లయం కాకుండా లోకములు వైకుంఠ కైలాసం అని ద్వీపాది లోకములు, స్వర్గాది లోకములు కూడా ప్రళయకాలంలో వెళ్ళిపోవలసినవే. అయితే మన భూమి కంటే ఎక్కువ ఉంటాయి అంతే, అందుకే గొప్పవి. మరి అక్షయ లోకం ఎందుకన్నారు ఈయనకి? నీకు అక్షయ స్వర్గం లభించుగాక అంటే స్వర్గం ఉన్నంతకాలం నువ్వు స్వర్గంలో ఉంటావు అని అర్థం. తపస్సుకు ఫలం అది. శాస్త్రము చెప్పిన ఒకానొక కర్మని వ్రతముగా పాటించేవు గనక నీకు అంత కఠిన తపస్సును ఆచరించేందుకు స్వర్గం ఎదురు చూస్తుంది సుమా, స్వర్గానికి వెళ్ళు అని చెప్పి అక్కడ దూర్వాసులు వెళ్ళిపోయారు. ఆయన తపస్సుతో శుద్ధుడై స్వర్గం దూత ఎప్పుడొస్తాడని ఎదురు చూడకుండా కూర్చున్నాడు. ఎందుకంటే ఈయన వ్రత పాలన చేసాడు కానీ స్వర్గం కోసం చేయలేదు. ఈ కథ జాగ్రత్తగా వినాలండి. ఈయన వ్రతం చెయ్యాలి అని చేశాడు. మహాత్ములు మంచి పనులు ఎందుకు చేస్తారంటే మంచి పనులు చేయడం వాళ్ళ స్వభావం, మంచి చేయడం వల్ల లోకానికి మంచి కలుగుతుందని చేస్తారే తప్ప వాళ్ళు ఏది ఆశించరు. కనుక నేను చేసిన వ్రతానికి స్వర్గము ఫలమని ఆయన అనుకోలేదు. తెలీదా ఇన్ని శాస్త్రములు తెలిసిన వాడికి వ్రత పాలన వల్ల స్వర్గం లభిస్తుంది నాకు తెలీదు, తెలుసు, కానీ అది ఆకాంక్ష కాదు ఆయనకి. ఆయన చేసాడంతే, వ్రతం చేశాడు ఇక్కడ. ఎందుకంటే శరీరం అంటూ లభించిన తర్వాత దీని సత్కర్మల చేత పవిత్రం చేసుకోవాలి, వ్రతాదుల చేత దీన్ని శుద్ధం చేసుకోవాలి. ఎందుకంటే చిత్తస్య శుద్ధయే కర్మ అన్నారు కదా, చిత్తశుద్ధికే కర్మను ఆచరించాలి. అందుకు చేశాడు ఆయన, ఇంక దేనికి కాదు ఇక్కడ. కానీ వచ్చేసింది ఫలితం. నిన్న మనం చెప్పింది ఒకవేళ జాగ్రత్తగా వింటే తర్వాత కదా కనెక్ట్ అయిపోతాయి, వద్దన్నా ఫలం వస్తుంది అని చెప్పుకున్నాం. అలా వచ్చింది. దేవదూత వచ్చాడు, ఒక అత్యద్భుతమైన విమానం తీసుకువచ్చి రెండు చేతులతో నమస్కారం చేసి గొప్ప మర్యాద చేశాడు. విమానాత్ పురుషో దివ్యభూషణైర్భూషిత పర ఉత్తీర్య మే సుసాన్నిధ్యమాగత పూజితో మయా. దగ్గరికి రాగానే ముద్గలుడు ఆయన పూజించాడు. ఇలా పూజించేందుకు ఆయనే చెప్తున్నాడు. ఎవరితో? దక్ష ప్రజాపతితో. ఉవాచ మధురం వాక్యం, ఆ దూత చెప్తున్నాడు. చల ఇతిత్వం మయా సహ, నాతో పాటు రా వెళదాం అన్నాడు. ఇక్కడ ఎక్కడికి స్వామి అని అడిగాడు. నేను వచ్చింది స్వర్గం నుంచి అయ్యా, నీకు స్వర్గంలో ఆహ్వానం ఉంది, పైగా బృహస్పతి పురోగుడైన ఇంద్రుడు నీకై ఎదురు చూస్తున్నాడు, అక్కడ ఆహ్వానం పలకడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక నువ్వు స్వర్గానికి రా, అక్షయమైన స్వర్గము నీ తపస్సుకు ఫలంగా లభిస్తోంది కనుక రా అనగానే వెంటనే నమస్కారం చేస్తూ, స్వర్గం అని అంటున్నావు, నేను ఇప్పుడు చూసింది కాదు, విన్నది కాదు, చదివింది వేరు, ఉన్నది వేరు. స్వర్గం ఎలా ఉంటుంది చెప్పు, అక్కడున్న ప్రత్యేకతలు చెప్పు, గుణము దోషము రెండూ చెప్పు అని అడిగాడు. రెండూ నాకు కావాలి. వినయావనతో భూత్వా, పైగా వినయంగా అడుగుతున్నాడు. మహాత్ముల సంస్కారం అంత గొప్పగా ఉంటుంది. అది నా తపస్సుకు విమానం వస్తుంది కదా రాని అని నిలబడకుండా అత్యంత వినయంగా నమస్కారం చేస్తూ అంటున్నాడు ఇక్కడ. తం పప్రచ్ఛ ముదాన్విత స్వర్గేషు సర్వలోకేషు కే గుణా సంతి.
అన్ని లోకాల కంటే స్వర్గలోకంలో ఏమి గుణములు ఉన్నాయో చెప్పు. దోషాహ కే తత్ర తిష్టంతి, ఏ దేశములున్నాయో చెప్పు, అది తెలుసుకోవాలనుకుంటున్నాను అని వినయంగా అడగగానే ఆయన చెప్తున్నాడు, నాయన ఈ భూమిని కర్మభూమి అంటారు ఇక్కడ. అంటే ఇక్కడ మనకి భోగం అనుభవం ఉంటుంది, కానీ ఈ భూమి మాత్రం ఆచరించడానికి వచ్చిన భూమి. దానికి ఎంత మాత్రం అవసరమో అంత మాత్రమే భోగం. కానీ ఇది భోగప్రధాన భూమి కాదు, కర్మప్రధాన భూమి. కానీ భూమి కర్మభూమి అంటాం మనం ఇక్కడ. కర్మను ఆచరించడానికి తగిన ఉపాధులే భూమి ఎందు ఉంటాయి. అందులో మానవోపాధి కర్మను ఆచరించడానికి వచ్చింది. కర్మ ఆచరించడం ప్రధానం, భోగం ఆనుషంగికం, అంటే దానితో పాటు అనుబంధంగా వస్తుంది తప్ప ఇక్కడ భోగ ప్రధానం కాదు. ఇది బాగా తెలుసుకోవాలి, వేదభూమి చెప్తున్న జ్ఞానం. అది శరీరం కర్మాచరణకు ఉంది తప్ప భోగానుభవం కోసం కాదు. అది తెలియక చాలామంది భోగం కోసమే శరీరం అనుకుంటూ భోగం పొందడానికి కావలసిన కర్మలే ఆచరిస్తుంటారు. కానీ జీవుడు తరించడానికి తగ్గ కర్మ ఆచరించడానికి తగ్గ ఉపాధులు ఈ భూమి మీద ఉంటాయి. అందుకే దీని పేరు కర్మభూమి అని మాట చెప్తున్నారు. కర్మభూమిరియం బ్రహ్మన్ భోగభూమిస్తు సా. ఆ స్వర్గము భోగభూమి అని చెప్పబడుతుంది ఇక్కడ. ఎందుకంటే ఇది ఇక్కడ చేసిన కర్మలకి తగ్గ భోగం ఇస్తుంది స్వర్గం. స్వర్గం అనే మాటకి దుఃఖము లేని ఆనందము అని అర్థం ఇక్కడ. స్వర్గ శబ్దానికి ఇదే అర్థం. అక్కడ దుఃఖం ఏమీ ఉండదు, ఇసుమంతా కూడా ఉండదు. ఇక్కడ భూమి అందు సుఖ దుఃఖాలు రెండూ కలిసి అనుభవిస్తూ ఉంటాయి ఇదివరకు కర్మల బట్టి. అక్కడ కేవలం సుఖం మాత్రమే ఉంటుంది కనుక దాని స్వర్గము అని పేరు. అది ఎన్ని రకాలంటే సుఖం ఎన్ని రూపాలు ఉండాలో అన్నీ ఉంటాయి, నానా సుఖప్రదం. ముఖ్యంగా అక్కడికి వెళ్ళేటప్పుడు నీ ఈ శరీరం ఉండదు. ఈ శరీరం కర్మజన్యమైనటువంటి కర్మాచరణకు యోగ్యమైన శరీరం ఉండదు. ఇది మానవ శరీరం ఏ విధంగా ఉంటుందంటే చర్మ మాంస అస్థిమయమై పంచభూతాత్మకమై ఉంటుంది. అక్కడ ఉండేవి తేజోమయ శరీరాలు. ఇప్పుడు నీకు ఆ శరీరం వస్తుంది, దాన్ని భోగ శరీరం అంటారు. ఈ భోగ శరీరంతో అక్కడ సుఖమును అనేక రూపాలతో పొందుతావు. అందుకే నానా సుఖప్రదం తత్ర. పైగా సదా యవ్వన సంస్థిత, అక్కడ ఉన్నంతకాలం యవ్వనమే, వార్ధక్యం లేదు. అది భూమి యందు వార్ధక్యం వచ్చేసిందని ఏడవకూడదు, వచ్చి తీరుతుంది. ఇక్కడ గతి అది. అక్కడ అసలు వార్ధక్యం ఉండదు. సదా యవ్వన సంస్థిత. పైగా చెమట పట్టుట, శరీరానికి వేదన కలుగుట, ఈ నొప్పి ఆ నొప్పి ఇవేమీ ఉండవండి. అందుకే క్లమహ స్వేదాదికం తత్ర నైవ. అదేవిధంగా చలి గాని వేడి గాని తీవ్రములు ఉండవు అక్కడ, శీతోష్ణ బాధలు ఉండవు. అలాగే నిరంతరం ఒక అద్భుతమైన ఆనందకరమైన విహారాలు జరుగుతుంటాయి. పైగా భోగానికి అనువైన కామరూపమైన శరీరాలు అక్కడ ధరించవచ్చు. ఇలాగా ఆనందంగా అక్కడ విహరించవచ్చు సుమా. ఇది భోగభూమి అంటారు. ఇక దోషాలు అన్నవే ఉన్నాయి, దోషాలు లేకపోలేదు. మూడు రకాల దోషాలు ఉన్నాయి తెలుసుకో. అక్కడ సుఖం అనుభవిస్తున్నంత కాలం ఒకటి పట్టి పీడిస్తూ ఉంటుంది. ఏమిటంటే ఇంత పుణ్యం చేసుకుంటే స్వర్గంలో ఇంతకాలం ఉంటావని వచ్చింది కదా, కనుక అక్కడ సుఖం అనుభవిస్తున్నంతసేపు నీ మనసుకు ఏమనిపిస్తుందంటే ఎప్పటికప్పుడు ఇది అంతమైపోతుంది కదా, తప్పదు కదా అని అనిపిస్తూనే ఉంటుంది సుమా. ఇది మొదటి దోషం అన్నాడు.
ఇక రెండవది ఏమిటి అంటే పతనకాల దోషం. సామాన్యం కాదు. నీకు వెళ్ళినప్పుడు ఇన్విటేషన్ గొప్పగా కనపడుతుంది, రెడ్ కార్పెట్ welcome, Brihaspati పురోగముడు ఇంద్రుడు ఆహా రండి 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 అంటాడు. పుణ్యమై తిరిగి క్షీణే పుణ్య మర్త్యలోకం విసిందని పంపేటప్పుడు ఉంటుందే, అప్పుడు ఏమంటే చిత్తగిస్తారా వెళతారా అని అడగట్ట, వాడిని తోసి పడేస్తారు అన్నాడు ఇక్కడ. అదే పశ్చాత్ పతనకాలేతు తమఘ పాతయంతి చ. ఇది రెండో రకమైన దుఃఖం సుమా. మూడవ రకమైన దుఃఖం ఏంటంటే అక్కడ కూడా ఒకే రకమైన పుణ్యాలు చేసిన వాళ్ళు ఉంటారుగా. ఇది చాలా బాగా గొప్ప పాయింట్ చెప్తున్నాడండి ఇక్కడ. అనేక రకాల పుణ్యాలు చేసిన వాళ్ళు ఉంటారు. పుణ్యాల్లో కూడా అల్ప అధిక అని రెండు ఉంటాయి. తక్కువ పుణ్యం చేసిన వాళ్ళు, ఎక్కువ పుణ్యం చేసిన వాళ్ళు. అల్పలో కేటగిరీ, అధికంలో కూడా కేటగిరీ ఉంటుంది. పుణ్యానికి తగ్గ భోగాలు ఉంటాయి. అందుకే ఒక్కడు అద్భుతమైన భోగ సుఖాలు అనుభవిస్తుంటే ఈ పుణ్యం చేసిన వాడికి అది రాదు. కనుక వాడు వీడిని చూసి అసూయ పడుతూ ఉంటాడు. మనకి లోకంలో చూడట్లే, వాడిది నాకెందుకు రాదు, ఇలాంటి ఏడుపే అక్కడ ఉంటుంది ఇక్కడ.